మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం దుండిగల్ మున్సిపాలిటీ పరిధిలోని బౌరంపేట గ్రామంలో శ్రీ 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 బ్రమరాంబిక మల్లికార్జున స్వామి ఎల్లమ్మ తల్లి జాతర ఆలయ ధర్మకర్తలైన ఎలసాని వెంకటేష్ యాదవ్, ఎలసాని యాదగిరి యాదవ్, ఎలసాని నాగరాజు యాదవ్, ఎలసాని కృష్ణ యాదవ్ ఆధ్వర్యంలో మూడు రోజుల పాటు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ ధర్మకర్త మీడియాతో మాట్లాడుతూ ప్రతి సంవత్సరం సంక్రాంతి వెళ్ళినాక మొదటి వారం కానీ రెండో వారం కానీ జాతర కళ్యాణం నిర్వహిస్తామని, మొదటి రోజు గంగదెబ్బ, రెండవ రోజు అగ్నిగుండాలు, అమ్మవారికి బోనాలు, మూడో రోజు గొలుసులు తెంపుడు, నాగవెల్లి కార్యక్రమం నిర్వహిస్తామని తెలిపారు.
ఎందుకు అడుగునే?
అవును, నేను లాస్ట్లో ముస్లిమ్స్ వాళ్ళది కూడా కల.
ఎప్పుడు? ఈరోజా? తీద్దాం తీద్దాం.
అందరికీ నమస్కారం. మేము బౌరంపేట ఆలయ ధర్మకర్తలం. మా వాళ్ళు గత ఐదు తరాల నుంచి కూడా ఇక్కడ కళ్యాణం నిర్వహిస్తున్నాము. భ్రమరాంబ మల్లికార్జున స్వామి మరియు శ్రీ శ్రీ రేణుకా ఎల్లమ్మ కళ్యాణము నిర్వహిస్తున్నాము. ప్రతి సంవత్సరం కూడా జనవరి నెల అంటే మనకి ఆ, ప- సంక్రాంతి పండుగ తర్వాత గ్రామ పెద్దలందరి నిర్ణయంతో ఒకటవ వారం కానీ రెండవ వారం కానీ కళ్యాణం నిర్వహించడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా మేము ఆలయ ధర్మకర్తలం నిర్వహిస్తాము. దీనికి విరాళాలుగా గ్రామస్తులందరూ కూడా, గ్రామ పెద్దలు, ఎమ్మెల్సీ ప్రతి ఒక్కరు కూడా, కౌన్సిలర్స్ అందరూ కూడా సహకరిస్తారు. గ్రామ ప్రజలందరూ కూడా సహకరిస్తారు. మాకంటూ గుడికి ఎలాంటి విరాళాలు లేవు, అంటే ఎలాంటి మాన్యాలు లేవు. అన్ని విరాళాలతో మేము ఆలయ ధర్మకర్తలమే కానీ గుడికి సంబంధించి ఎలాంటి అంటే గు గుడికి కావలసిన పూజారులకు కానివ్వండి, ఎలాంటి వాటికి కానివ్వండి, ఇక్కడ నిధులు అనేటివి లేవు. కాబట్టి ప్రతి ఒక్కరిని మేము అడిగి అక్కడ విరాళాలతో మేము ఈ కళ్యాణం నిర్వహించడం జరుగుతుంది ప్రతి సంవత్సరం. ప్రతి సంవత్సరం కూడా ఇదే జనవరి నెలల్లో మూడవ వారం కానీ నాలుగవ వారం కానీ నిర్వహించడం జరుగుతుంది.
యాభై సంవత్సరాల సంధి జరుగుతున్న ఈ బౌరంపేట జాతర మాకు ఎంతో ఉత్సాహంగా జరుగుతుంది. తాత ముత్తాతల సంధి జరుగుతున్న ఈ జాతర మేము మేము హైదరాబాద్ సిటీలో సైదాబాద్ నుంచి వస్తాం. ఇక్కడ చాలా చరిత్ర కల బౌరంపేట జాతర, మల్లన్న జాతర. ఇది వచ్చేసి మన కొమరవెల్లి మల్లన్న స్వామికి ఫస్ట్ ఇయర్ జాతర షురు అయినాక సెకండ్ వారము ఇక్కడ జరుగుతుంది బౌరంపేటలో. అతి వైభవంగా జరుగుతుంది. ప్రతి వారికి కోరుకున్న వారికి కోరుకున్నట్టు మంచిగా జరుగుతుంది. కాకపోతే ఇక స్థానికులు మంచిగానే, గ్రామ పెద్దలు అందరూ మంచిగా సహకరిస్తారు. గ్రామం వాళ్ళు, ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గారు కూడా, వివేక్ సార్ గారు కూడా బాగానే స్థానిక మంచిగానే గుడికి ఇది చేస్తున్నారు. మరి మహేందర్ రెడ్డి గారు ఎందరో కానీ గుడికి మంచిగానే సాయం చేస్తున్నారు. బౌరంపేట గ్రామస్తులు కూడా బాగా ఆదుకుంటున్నారు ప్రతి ఒక్కరు. కాకపోతే మేము వచ్చినందుకు ఎప్పుడు ప్రతి ఇయర్ ఇయర్ ప్రతి ఇయర్ వస్తాం మేము. మాకు మంచి జరుగుతుంది కాబట్టి మేము వస్తున్నాము. చాలా బౌరంపేట ప్రత్యేకత ఏంటంటే మన కొమరవెల్లి స్వామి, కొమరవెల్లి స్వామి తర్వాత ఈ బౌరంపేట మల్లన్న స్వామి జాతర అనేది చాలా ఉత్సాహం. జనాలు చాలా నాలుగు మూలలకైనా వస్తున్నారు. చాలా వెరీ వెరీ thank you. చాలా మంచిది sir, very thank you.
Village ఇది శ్రీ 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 భ్రమరాంబ మల్లికార్జున స్వామి టెంపుల్, ఎల్లమ్మ తల్లి టెంపుల్. ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న వెంకటేష్ యాదవ్, నాగరాజు యాదవ్, ఎలిసాని యాదగిరి యాదవ్, ధర్మ కృష్ణ యాదవ్ యాదవ్ ఈ ఆలయ యొక్క ధర్మకర్తలము మేము. ఇది ప్రతి వేట ప్రతి సంవత్సరము రంగరంగ వైభవంగా వైభవంగా చేస్తున్నాము. మేము మా తాతలు ముత్తాతల కాడ నుంచి మేము చేస్తున్నాము. ఇది మాది నాలుగో తరము. కావున ఈ యొక్క సహకారము మా పెద్దలందరిది, ఎమ్మెల్యే వివేకానంద్ గారు, ఎమ్మెల్సీ శంభీపూర్ రాజు గారు, చైర్మన్ కృష్ణ గారు, శ్రీనివాసరెడ్డి గారు, బుచ్చిరెడ్డి గారు, విష్ణువర్ధన్ రెడ్డి గారు, మిద్దెల యాదిరెడ్డి గారు, ముర్ నాచాన మురళీ యాదవ్ గారు ఈ యొక్క కార్యక్రమంలో పా పాల్గొన్నారు. ఆకుల బాబు గారు ఈ ఈ యొక్క అందరి సహకారంతో మేము విరాళాలు చేసిన వీళ్ళు దాతలు. అట్లనే ఈ గుడి కలర్సు, ఎల్లమ్మ టెంపుల్, మల్లికార్జున స్వామి టెంపుల్ ఈ యొక్క మొత్తం ఖర్చు వచ్చేసి మా పీసరి కృష్ణారెడ్డి గారు, పీసరి సారీ పీసరి మహేందర్ మహేందర్ రెడ్డి గారు రెండు లక్షల ఇరవై వేల ఖర్చుతో ఆయన ముందుకు వచ్చి పెయింటింగ్ వేశారు. ఎమ్మెల్సీ శంభీపూర్ రాజు గారికి ఒక్క లక్ష ఇరవై వేలు ఖర్చు ఖర్చు పెట్టి ఈ యొక్క లైటింగు, సిర బల్బులు, డెకరేషన్ ఏవై ఉన్నాయో సార్ గారు వేయించారు. కావున కౌన్సిలర్స్ కౌన్సిలర్స్ ఐదు మంది కౌన్సిలర్స్ ఐదు మంది ఒగ్గోల కట్నము ఎంత ఉన్నదో ఒగ్గోల కట్నము వాళ్ళు ఇచ్చారు. కావున ఈ మల్లికార్జున స్వామి టెంపుల్ మధ్య ప్రతి ఒక్క సహకారంతో సహాయంతో మేము చేస్తున్నాము. కాబట్టి మల్లికార్జున స్వామి టెంపుల్ మూడు గంటలకు అయిపోతుంది. కావున కావున అగ్గిగుండాలు ఒకటి మూడు గంటలకు అగ్గిగుండాలు ఒకటి, గొలుసు గొలుసు తెంపుడ గొలుసు తెంపుడు ఒకటి గొలుసు తెంపుడు ఒకటి, బోనాలు ఒకటి, ఆరు గంటలకు బోనాలు అయినాయి. ఈరోజు కార్యక్రమము నాగవెల్లి అంటే దేవునికి ఈ యొక్క దేవుడు వచ్చేసి మాకు నాగవెల్లి చే వచ్చేట చేస్తారు. కాబట్టి పాలు పాలు దాని గురించి పాలు పట్టిస్తారు. ఈ యొక్క భక్తులందరూ అధిక సంఖ్యలో ప్రతి ఏటా ఇలాగే రంగరంగ వైభవంగా వైభవంగా పదిహేను సంవత్సరం పదిహేను వేల ఇరవై వేల వరకు ఇక్కడికి పబ్లిక్ వస్తారు. చుట్టుపక్కల గ్రామాల నుంచి పన్నెండు పదిహేను పన్నెండు ఊర్ల పబ్లిక్ నుంచి పబ్లిక్ ఇక్కడికి వస్తారు. ఇప్పటికీ ఇప్పటికీ అది సండే నుంచి ఇప్పటి వరకు త్రీ డేస్ జాతర ఇక్కడ అవుతుంది. అది ఇట్లు ఎల్ ఇట్లు ఈ ఆలయ ధర్మకర్తలు ఎల్సాని వెంకటేష్ యాదవ్, ఎల్సాని నాగరాజు యాదవ్, శ్రీ ఎల్సాని యాదగిరి యాదవ్, కృష్ ఎల్సాని కృష్ణ యాదవ్. మేము అందరూ ప్రతి వేట మేము చేస్తున్నాము. అందరికీ ప్రజలందరికీ ఆ యొక్క ధన్యవాదాలు.